సార్ స్పష్టాలు సార్ ఆంజనేయ స్వామి పూజ చేస్తున్నా గత ఫిఫ్టీన్ ఇయర్స్ ప్రతి ఎమ్మెల్యే వస్తాడు ప్రతి కార్పొరేటర్ వస్తాడు వచ్చి ప్రతి హనుమాన్ జయంతికి వస్తాడు హనుమాన్ జయంతి ప్రతి హనుమాన్ జయంతికి వస్తాడు ఇక్కడ వచ్చి ప్రతి ఒక్కళ్ళు ఫోటోలు దిగిపోయిన వాళ్ళే కానీ ఏదో నేను అప్పటి పూజ చేసుకుంటుంటే డైరెక్ట్ వచ్చి ఊల కొట్టేస్తుంటే ఇది మయూర్ సర్ మా బతుకు ఏంది సార్ ఇది ఏడ బతుకుతున్నాం సార్ మేము సార్ ఇది ఇంత నేను కోర్టుకు నోటీసు కోర్టును ఆపడం కోర్టు ధిక్కరిస్తుంది సార్ పబ్లిక్ని అంతే కోర్టు కూడా అంతా ఇదే సార్ అంటే కోర్టు కూడా గవర్నమెంట్ని ఇట్లా రేవంత్ రెడ్డి అంతా పెద్ద మనిషి మేమంతా అంటే కోర్టులు వేసి గెలిపించిన వాడు ఇక్కడ నువ్వు అంతేకాదు సార్ ఎందుకంటే నా కడుపులో బాధ రేవంత్ రెడ్డికి తెలవాలి ఎందుకంటే ఆయన ఏసీ వేసుకొని రెండు కిలోమీటర్ దూరంలో గేట్లో పెట్టుకొని వండుకుంటాడు మేము అట్లా కాదు తొంగలు వచ్చినా దొంగలు వచ్చినా ఎప్పుడు వచ్చినా అదే కూర్చొని వండుతాం ఇదే రోడ్డు మీద బతుకుతాం మేము ఇదే బతుకు అది రోడ్డు మీద కానీ నీ నీలాగా కాదు కదా రోడ్డు మీకు ఇప్పుడు వచ్చి చూడమని ఫస్ట్ నా పర్చి చూసి నువ్వు అప్పుడు చెప్పు అరే నువ్వు అని చెప్పు నువ్వు ఎట్లా విత్తౌట్ నడుస్తున్నావు ఎందుకంటే నా కడుపులో బాధ రెడ్డికి తెలవాలి ఎందుకంటే ఆయన ఏసీ వేసుకొని రెండు కిలోమీటర్ దూరంలో గేట్లో పెట్టుకొని వండుకుంటాడు మేము అట్లా కాదు తొంగలు వచ్చిన తొంగలు వచ్చిన ఎప్పుడు వచ్చినా అదే కూర్చుతాం ఇదే రోడ్డు మీద బతుకుతాం మేము ఇదే బతుకు అది రోడ్డు మీద కానీ నీ నీ లాగా కాదు కదా నాలో మీకురా ఇప్పుడు వచ్చి చూడమని నా పరిస్థితి చూసి నువ్వు అప్పుడు చెప్పు అరే నువ్వు కాల్ చేయరా అని చెప్పు నువ్వు ఎట్లా విత్వ్